దేనికి పిలిచాడు? ఆయన ప్రియ కుమారుని సహవాసానికి. కాబట్టి అండి మనం దేవుని పాదాలు పట్టుకుందాం, దేవునితో fellowship ఏర్పాటు చేసుకుందాం, ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేసుకుందాం. రెండవది సంఘ సహవాసం, ఆత్మీయ నాయకత్వం యొక్క సహవాసాన్ని కోల్పోకుండా జాగ్రత్త పడదాం. నువ్వు సేవకుడువైనా సేవకురాలువైనా సరే, సువార్థికురాలువైనా సువార్థికుడువైనా, మీకు తెలుసా అద్భుతమైన సేవ జరిగించినటువంటి డిజిఎస్ దినకరన్ గారి గురించి మీకు తెలుసా? పెద్ద ఆయన నిద్రించాడు. ఎంతమంది తెలుసు డిజిఎస్ దినకరన్ అనే దైవజనుడు? విడి రోజుల్లో ఆయన సువార్త కూటాలు పెట్టి సువార్త సభల్లో వాక్యం చెప్పి ఆదివారం వచ్చినప్పుడు ఒక సంఘానికి వెళ్ళి ప్రభు బలలో చేయేస్తాడంట. ఒక చిన్న సంఘానికి వెళ్ళి ప్రభు బలలో చేయేస్తాడంట ఆయన. అది వాస్తవం నిజంగా. నేను దేవుని సన్నిధికి వచ్చాను, ఇప్పుడు నువ్వు కాపరివి, నాకు ఉపదేశం చేయాలి, నీ ఉపదేశం నేను వినాలి, నాకు రొట్టె విరిచి నువ్వు ఇవ్వాలి, నేను అందులో పాలు పంపులు పొందాలని వాక్యాన్ని వాక్యానుసారంగా నిలబెట్టుకున్న వ్యక్తులు వాళ్ళు. ఈరోజు కొంచెం కొంచెం గుర్తింపు వస్తే చాలు, కొంచెం ఆధిక్యత వస్తే ఎవరిని లెక్క చేయడు, ఎవరిని లెక్క చేయడు. ఒకటితో నాకేందనుకుంటా, ఏం తెలుసు నాయనా నీకు? సరి చేసుకోవాలి మనం చాలా. కుటుంబాల గురించి చెప్పింది విన్నారా? సహోదర నోవాహు లాగా ఉండాలి, సహోదరి నోవా భార్యలాగా ఫ్యామిలీని కట్టుకోవాలి. ఎప్పుడు చెడు అనేది ఎప్పుడు ప్రవేశించింది నోవా ఫ్యామిలీలో? ఆమె వెళ్ళిపోయిన తర్వాత హాము అనే వాళ్ళ లైఫ్లోకి వచ్చింది పాపం. ఆ తర్వాత మళ్ళీ మానవ జాతి మొత్తాన్ని వెళ్ళటం మొదలుపెట్టింది. కాబట్టి మనం భక్తిని కాపాడుకున్నట్లు రాకడకు మనం మాత్రమే కాదు, మన ఫ్యామిలీస్తో సహా ఎత్తబడాలి. నీ పిల్లలకి ఎప్పటి నుంచే చెప్పు, దైవవాక్యం చెప్పినట్టు ఇదిగో అందరి డబ్బు ఒక్కరి అధీనంలోకి వెళ్ళిపోతుంది అన్నది నెరవేరుతుంది. అందరి చేతుల్లో కరెన్సీ నోట్లు కనబడటం మానేస్తున్నాయి, తగ్గిపోతున్నాయి, ఇంకా ఉండే కొంది ఇంకా పూర్తిగా అయిపోతుంది. ప్రభు వాక్యం చెప్పినట్లుగా దైవరాజ్యం రాబోతుంది, దైవ పరిపాలన రాబోతుంది. దానికి ముందు అంత్య అబద్ధ క్రీస్తు పాలన వస్తుంది. మనం జాగ్రత్తగా ఉండాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలని ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ, రేపుకుంటూ, ఫాస్టింగ్స్ ప్రతిష్ట చేసుకొని, ఒకరినొకరు ఉపవాసానికి పురికొల్పుకుంటూ, భక్తికి రేపుకుంటూ. సెల్ ఫోన్ వాడండి, కానీ హద్దులున్నాయి. వాక్యం వినండి, దాని ద్వారా నీకు వచ్చే ఒక పాటో మాటో విను, దాన్ని అంతవరకు వాడి పక్కన పెట్టు. ఆర్థిక లావాదేవీలు ఉంటే అంతవరకు వాడు, పక్కన పెట్టు. ఇంకా నీదైనా సమాచారం ఉంటే అంతవరకు చూడు, పక్కన పెట్టు. కానీ నువ్వు నీ అదుపులో అది ఉండాలి, కానీ దయచేసి దాని అదుపులోకి నువ్వు వెళ్ళొద్దు ప్లీజ్. ఎందుకంటే రెండు విధాల నీకు నష్టం. భౌతికంగా కూడా నీకు నష్టమే, ఆత్మీయంగా నష్టం. భౌతికంగా నష్టం ఏంటో తెలుసా?
ఒక వస్తువుని వీక్షించడం ద్వారా గుండె సంబంధిత సమస్యలు వస్తున్నాయి. నైట్ నిద్ర కూడా పోకుండా 12, 1 గంట, 2 దాకా రకరకాల విషయాలు చాటింగులు చేస్తా, మాట్లాడతా, ఫోన్ యూజ్ చేస్తున్న వాళ్ళలో 89,000 మంది ముందు వేల మంది మీద పరిశోధన చేశారంట. 89,000 మంది మీద పరిశోధన చేస్తే అందులో దాదాపు చాలా మందికి ఈ హృద్రోగం, గుండె సంబంధిత ప్రాబ్లమ్స్ వచ్చే సూచనలు కనపడ్డాయట. తెలుసా మీకు? దయచేసి మీ దేనికి బానిస కాకండి. ఏదైనా మన అదుపులో ఉండాలి, కానీ మనం దేని అదుపులోకి వెళ్ళొద్దు. మనం దేవుని అధీనంలో, దేవుని అదుపులో ఉందాం. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.